అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. మీరు ఇటీవల Finance Act two thousand twenty five కింద పదవి విరమణ చేసిన ఉద్యోగులకు డిఏ డియర్నెస్ అలవెన్సు పెంపులు మరియు ఎనిమిదో వేతన కమిషన్ ప్రయోజనాలు రద్దు చేయబడ్డాయని వస్తున్న సందేశాలను స్వీకరించి ఉండవచ్చు. అయితే ఇది పూర్తిగా తప్పుడు ప్రచారం అండి. దయచేసి ఎవరూ కూడా ఆందోళన చెందవద్దు. ఇక వాస్తవం ఏంటంటే డిఏ డిఆర్ రద్దు కాలేదు. కేంద్ర ప్రభుత్వం క్రమం తప్పకుండా తన ఉద్యోగులకు డిఏ మరియు పెన్షనర్లకు డిఆర్ పెంపుదలను ప్రకటిస్తుంది. ఇది రద్దు కాలేదు. గత రికార్డులు మరియు అధికారిక ప్రకటనలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఇక ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ కమిషన్ సిఫార్సులు ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఇద్దరికీ వర్తిస్తాయి. పెన్షన్ ప్రయోజనాలను రద్దు చేయడం అనేది జరగదు. పైగా అవి మరింత మెరుగుపడతాయి. అలాగే ఈ Supreme court తీర్పు ద్వారా లభించిన పెన్షన్ సమానత్వం ఇప్పటికీ చెల్లుబాటులో ఉంది. ఫైనాన్స్ యాక్ట్ అనేది కేవలం పన్నులు, బడ్జెట్కు సంబంధించిన వార్షిక చట్టం మాత్రమే. ఇది పెన్షన్ ప్రయోజనాలను రద్దు చేయదు లేదా వాటిని ప్రభావితం చేయదు. సో పెన్షన్ ప్రయోజనాలు, డిఏ పెంపులు లేదా ఎనిమిదో వేతన కమిషన్ ప్రయోజనాలు రద్దయ్యాయనే వార్త నిరాధారణమైంది. పదవి విరమణ చేసిన ఉద్యోగులు ఎవరు ఈ వాదంతులను నమ్మవద్దు మరియు అనవసరమైన భయాందోళనలకు గురికావద్దు. దయచేసి ఈ కీలక సమాచారాన్ని వీలైనంత ఎక్కువ మంది ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పంపి వారి ఆందోళనను నివారించండి.